అంకుల్, ఆ రాజాలన్న లాస్ట్ టైం లడ్డు తీసుకుంటూ పైసలు ఇస్తలేడు.
మిగతా అన్ని వసూలు అయినాయా?
వసూలైనాయి,
ఆ చెల్ల పండ్లు ఇవన్నీ
అన్ని వసూలైనాయి,
చిన్న చిన్న పద్ధతులు అన్ని వసూలు అయినాయి.
అన్ని వసూలైనాయి. ఆయన ఒక్కనే ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నట్టున్నాయి కానీ నాకు చిన్నది ఉంది ఒకటి, ఇదో పదిహేను వందలది ఉంది పట్టి చిన్నది ఉంది. ఏమంటుండు
తిడుతూనే ఇంటికి పోతే ఇయ్య ఇయ్యను, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మీరు అప్పుడే పెద్దోళ్ళు అయినారా అంటాను మాట్లాడుతాడు.
మరి? ఆయనలో బీట్ పెరిగినాడు, మేము చిన్నగా పెద్ద తెలియదా అన్న మీకు అంటే అడగవా నువ్వు గట్టిగా? నువ్వు బాగానే మాట్లాడతావు.
అడి అడిగినాము, అడిగినాక కూడా అట్లనే తిడుతున్నాడు.
మీరు తిడితే ఏం చేస్తాం? ఊరుకో, ఇద్దరు మొండోళ్ళు ఉంటారు ఇట్లాంటి ఒకరో ఇద్దరు, మరి ఏం చేస్తాం మరి?
మీరు తీసి మార్కాలు అయిన అర్రా, అప్పుడే పెద్దోళ్ళు అయిన ఆరు అంటాను మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఏం కొట్లాడతాం మరి మొండోళ్ళతో ఏం కొట్లాడతాం చెప్పు?
అవ్వ పెద్ద మనిషి నా తను ఇలా పెట్టి వసూలు చేస్తారు. నేను కన్నా జీతం చేసుకొని తెచ్చి కట్టిపించుకున్నారు. అదే రాజాలు కానీ ఎడ్లు కట్టాడు నేను అడుగుతా.
అరే ఇగో మనిషి ఇజ్జతదారి జీతం చేసినా కష్టం చేసినా కూలి చేసినా ఇస్తాం అనుకుంటే ఎట్లయినా ఇస్తాడే.
ఇచ్చినాం మొండేనంటే అడగాలి, పది మందిని పిలిచి అడగాలి.
మొండోని ఏం చేస్తాం
ఎందుకంటే సర్పంచ్ అంటే తిరుగుతాడు కాబట్టే కదా
మరి? దేవుని కార్యం అందరం కలిసి అడుగుదాం. ఆ పిల్లలకి ఇవ్వకపోయా నేను ఒక్కరిని పోతే రాకపోయా, మరి అందరం పోయి అడుగుదాం. మరి అడుగుదాం, వెళ్తాం నిదానంగా అడుగుదాం.
అడగాలి. మరి పిలవాలి, అడగాలి పది మంది.
కొట్లాట కాదు, పండుగ ముంగల కొట్లాడేందుకు? రండి రండి. ఇంకేమో ఉన్నాడు ఈ టైంలో ఉంటాడంట
ఉండకపోతే ఏం చేస్తాడు? ఇంట్లోనే ఉంటాడు.
అయితే మనం మొన్న కరిగట్ల నడిచింది కదా.
సర్పంచ్ ఈ టైంలో ఉంటాడు కదా అంటున్నా.
ఉంటాడు, ఎక్కడ వాడు ఇంట్లోనే ఉంటాడు, ఎక్కడ వాడు
ఇవాళ తోలుకుపోయి పని కొట్టుకుంటే రేపు
ఎన్నడో వచ్చిండే పనులు దొరికితే రేపు మరి
మొత్తం బురద బురద అయిపోయింది ట్రాక్టర్ అంతా.
చూద్దాం పండి అంకుల్ పో.
నాడేమున్నది పిల్లలు దెబ్బ
అరే ఉన్నట్టుందిగా.
ఇంట్లోనే ఉంటాడు, ఎక్కడ పోడు.
నమస్తే,
అలా నమస్తే.
నమస్తే.
ఏమో అయిందా టిఫిన్ అయిందా?
ఏ టిఫిన్ అయింది మొన్న బండి కరిగట్ల నడిచింది, కడుగురా అంటే కడగని లేడాడు. అదే చెప్పుకుంటున్నాం మేము, మామ నేను చెప్తున్నా.
నీతాకే వచ్చింటివి.
అగో ఏంది
అదే ఇక మన వినాయకులు నిలబెట్టి వచ్చే కదా.
రాసినాం మేమేము, మామతో మేము రాసినాం.
రాసిరు రాసిరు ఈ పిల్లలు అందరితోన తెచ్చిరు, అన్నీ అయిపోయినాయి అంటే నా తానికి వచ్చి అంకులు అన్నీ అయిపోయినాయి, ఇక ఒకటి ఉన్నది ఇక పెద్ద పాదు లడ్డుది, ఇగో పది పదిహేను వందలు చిన్నవి ఉన్నాయి, అవి ఎట్లనైతే కానీ ఒకటి వసూలు చేయాలంటే నేను ఒకటి ఏం చేస్తున్నా అంటే ఈయన నా మీదకి లొల్లి తీసే.
మరి లొల్లి తీయరా, నాతో వసూలు చేస్తారు.
అరే రే నిదానం, అరే జర ఆగే చెప్పిందాక పెద్ద మనిషి దానికి వచ్చినాక ఉరుకులాడు, జరాగు ఇచ్చినావు నువ్వు ఇయ్యలేవని చెప్పినాం.
ఆగు బా బా కరా,
చూడే గిదే లొల్లి.
నువ్వు ఇచ్చినావు ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా రాసినావు చందా. నేను రావద్దని వస్తలేను కానీ ప్రతి దాంట్లో నేను రావద్దని వస్తలేను. మీరు చేసుకుంటారుగా, వాళ్ళు పెట్టుకుంటామన్నా నిరుడు కూడా
ఆ పిల్లలు ఇక నా దగ్గరికి వచ్చి ఎట్లనే అంటే సరే పెద్ద మనిషి దానికి అయితే ఓ దావా ఒకసారి అది ఒకటి అందరం పోయి అడుగుదాము, మరి ఊరు పని నేను ఒకటి ఎందుకు బదనామైతే ఆ పోలకేమో బెదిరిస్తున్నట్టు ఇంటికి పోతే.
కాదు, విగ్రహం కూడా కిట్టే ఇప్పించిండు, ఇంకా ఖర్చు ఏమున్నది ఆడ?
అరే ఇప్పుడు ఆయన పెరిగినాయి అయితే ఇవ్వాలి కానీ ఇప్పుడు వేరే లేవు, ఆ భోజనాల ఖర్చులు ఉన్నాయి ఇప్పుడు.
కాదు మామ, ఇప్పుడు కొత్తగా పెట్టినా మనోడే ఇప్పించిండు ఆడ,
అదే
అవును
ఇప్పించిండు, అన్నీ చేస్తున్నాడు. మళ్ళీ ఇంకేమైంది ప్రాబ్లం?
అవునే ఈయన ఇప్పించిండే భోజనాలు ఉన్నాయి, ఇప్పుడు బ్యానోళ్ళు ఉంటారు, ఎన్ని ఉంటాయి నీకు తెలియని రంగులు ఉంటాయి, కట్టుకునేటివి ఉంటాయి, ఎన్ని ఉంటాయి. వినాయకుని కాడ ఒకటి ఉంటా అది అంటే డీజే పెట్టాలి నువ్వు అన్నట్టు ఇవన్నీ ఏడికెళ్ళి తెస్తావు?
ఉంటాయి కానీ గాదానికి మీరు
పువ్వులు కావాలి, పువ్వులు కావాలి, అన్నీ కావాలి.
అట్లా కాదు కాక, గాదానికి సర్పంచ్ ఏం చేస్తాడు?
మరి ఏం చేద్దాం?
పెద్ద మనుషులకు మేము ఉంటాము.
ప్రతిదానికి వస్తారే పెద్ద మంచిదానికి
పెద్ద మనిషి అని పిలిపించి అడిగితే ఏమో రాజాలను
ఏం కాదు, మేము పంచాదా పోయి నిదానంగా చెప్పి అరే ఈ
మొన్న ఒక దగ్గర పోతేనే పంచాయత్ దగ్గర పోతేనే ఆడ ఏందా నువ్వు నువ్వెందుకు వచ్చినావు అంటే నీ టైం అయిపోయింది అట్లా ఇట్లా అంటే సపుడాక అడికెళ్ళి వచ్చేసిన నేను.
అంటే సార్ టైం సర్పంచ్ టైం అయిపోయింది, ఊరైతే మనమే కదా ఊరోళ్ళం.
అరే
ఇగో ఇక అన్ని ముసలయ్యాయి చూడు, ఇగో ఇక చూడు మొత్తం ముసలైనాయి. ఇది ఒక్కటి అయితే అయిపోయి, ఇది ఒకటి ఇవ్వకపోతే ఊరందరూ లొల్లి పెట్టేట్టున్నారు. మేము మెత్త కొడుతున్నామంటే మేము మెత్త కొడుతున్నాం, మా తుసులు చేసారు మా తుసులు చేసారు అంటే ఒకటే లొల్లి. ఇప్పుడు బదలామయ్యేటట్టున్నాం.
ఇప్పుడు ఇది ఒక్కటే ఖాళీగా ఉంది కదా రాజాలు అంటుంది,
రాజాలు కాదు ఒకటా
రాజాలే
వీడు నా వెంటనే ఉంటాడు ఆడు. కానీ ఇప్పుడు ఇటువంటి విషయంలో పైసల విషయంలో ఏమన్నా అన్నామనుకో వాడు ఉల్టా అవుతాడు ఆడు.
ఉల్టా కాదు, దేవుని పైసలు కదా. పైసలు అంటే నా ఇంటికి ఇమ్మంటున్నా వాళ్ళ ఇంటికి ఇమ్మంటున్నా
దేవుడి లడ్డు బీటి పెరిగిన పైసలు అడుగుతున్నాం.
ఉల్టా కాదు సర్పంచ్ సాబ్, నా మాటిను. వంతాన మనం జిద్దుకు పైసలు వసూలు చేస్తే ఎనిమిది ఓట్లు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో.
కాదు మామ, వాడు ఎడమకు మాట్లాడతాడు. ఏమన్నా అంటే వాడు నీదేంది అదేంది ఇదేంది అని ఒకసారి ఎట్లనే అయింది వెనకెనక తిరుగుతుండే, ప్రతిదానికి వెనుకుంటాడు కదా ఉంటాడు.
అవు అవును, ఎనుకుంటాడు వద్దు, మన మనిషి ఆడు పూరగా.
కానీ ఎనుకుండే ఎనుకుండే నాకు నీళ్ళు తెచ్చినట్టు చేసిండాడు. చాలా విషయాల్లో ఎక్కువ ఖర్చు పెట్టించిండే వాడు పనులల్లా.
అట్లనా?
నేను అన్ని పనులు చేయించే దగ్గర వాడే గుత్తకు పట్టినట్టు చేస్తాడు, నా పని చేస్తాడు వాడు.
అవును,
ఇది దైవ కార్యక్రమం కదా, ఎట్లాగానే మనం ఓడగొట్టాలి పెద్ద మనుషులు.
ఎట్లా చేయాలి ఇక? అది ఒకటైతే ఈ పిల్లలు మళ్ళీ మనకు చెడ్డ పేరు వస్తుంది. ఈ పిల్లలు ఇలా పెట్టుకున్నారు
ఏమంటావు కిట్టు మరి?
ఇప్పి అన్న ఇప్పిస్తే దేనికన్నా అయితే పైసలు మాకు
ఇక అది
దేనికన్నా
సరిపోతలేవు.
పోదామా మరి మామ?
నిదానం, లొల్లి లేదు పంచాలు లేదా.
పోదాం అడిగి చూద్దాం కానీ జర నువ్వు గట్టిగా బెదిరియకు జర మనకు మళ్ళా.
అది ఎంట తిరుగుతాడు కదా
అరే గట్టిగా బెదిరియకంటే నువ్వు ఇయ్యవే, ఏమి ఎంట
ఎవరు పెద్ద మనుషులు
అదే గంగా నువ్వు ఈడి
పోయి పుల్లలు పెడుతున్నావు వాడు పోయి ఈ నువ్వు ఈ మరి
అరే పుల్లలు పెట్టుడు కాదా, ఆయన బదలామవుతాడు.
ఏట ఆయన ఈ సర్పంచ్ ఎట్ట తిరుగుతున్నానే ఆయనకేమో బింబెం ఎక్కువైపోయింది.
మరి నువ్వు
మరి మీ
ఎంటుంటే ఇస్తారు, ఎంటున్నాడు పైసలు కడతాడు.
మరి నువ్వు ఆయన పెద్ద మనిషిని అడుగుతున్నాం,
మామ నువ్వు ఉండు, నువ్వు ఎనుకుండు, నేను అడుగుతా.
పెద్ద మనిషిని అడుగుతున్నాం, నీకెందుకు?
నాకు.
పా అడుగుదాం పా,
అట్లా మాట్లాడుకోవాలి చెప్పు.
పా అడుగుదాం పా. వాళ్ళ అయ్య కూడా మాట మనిషే, ఆయన కాదని అడుగుదాం పా.
ఇందా ఇంకా పెద్ద మనిషి పెద్ద మనిషిని అడుగు నిదానం, నీకు మంచిగా ఉంటాడు కదా పెద్ద మనిషి.
మొత్తం ఆయనే మరి మిగతా ఆయన.
కొన్ని అయినాయి, ఆయన ఒక్కంది అయితే అయిపోతుంది ఇక.
నా యాష్టకు వస్తుందా నా ఏం చేయాలి నాకు అసలు. ఇక్కడ కుదరాంచక దుకాణం కాడికి పోయి ఇంత పొద్దు పోయినా నాలుకంతా వీకపోతున్నా ఆయన తీసుకొని వచ్చిన ఏం చేయాలన్న.
ఏమైంది రాజాలు, ఎందుకు ముందంటే ఆ సర్పంచ్ ఎంబడి ఉంటుంది, ఇప్పుడు నా దగ్గరికి వచ్చినావు. ఇంకా ఫిగర్ ఏంది నీకు?
ఇక
పదివేలు కావాలని ఇస్తా, ఇరవై వేలు అని ఇస్తా, నువ్వు ఎందుకు ఫిగర్ చేస్తున్నావు?
ఇక ఆయన ఇంట తిరిగినా తిరిగినా కానీ చేతులు కాలు కాలినట్టు అయినాయి. అందుకే ఇక నీ ఎంటనే తిరుగుతా ఈడికెళ్ళి. కానీ ఆ ఊకే ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చి సతాయిస్తున్నారు ఆ పైసల కోసం. అదే నాకు అర్థమవుతలేదన్న, ఏం చేయాలి.
ఏం పైసలు రాజు?
వినాయకుని కాడ లడ్డు పైసలు తీసుకున్నాగా పోయిన సంవత్సరం వేలం పాటల బీటి పెరిగి ముప్పై ఒక్క వెయ్యి కట్టాలి.
ఉమ్, ఉమ్,
ఆ కడదాం కడదాం జర లేవని అంటే ఎంత అనగా ఆగుతలేరు, ఫోన్లు చేస్తారు, బెదిరిస్తారు. ఎంత చేసినా ఏమని చేసుకోపోండి అని చెప్పినా ఇక అదే అర్థం.
ఉమ్. ఇవ్వకపోతే ఏం చేస్తారంట?
ఏడికంటే ఆడు బాజారు పిలుస్తాము, పంచాయతీ పెడతాం పెద్ద మనుషుల కాడికి అంటున్నారు అన్న అర్థమవుతలేదు నాకైతే.
అరే ఇయ్యక నువ్వేం, నేను ఉన్నా కానీ నీకు ఎందుకు మాట్లాడే రమ్మని ముందు ఇచ్చిన పైసలు ఏం చేసిరో మనం అడుగుదాం.
ఆ లెక్కలు చెప్పుడు కాదు, నన్ను ఇబ్బంది పెడుతురుగా.
అరే ఇద్దాం, బాగా తిప్పలు పెట్టిద్దాం. ఆయన సర్పంచ్ ఈయన ఆయన చెప్తే ఇయ్య ఇప్పుడు ఇచ్చాడు ఎందుకు ఇంకా?
నాకు అర్థమవుతలే అన్న, ఏం చేయాలి నాకు ఉండాలి ఎప్పుడు వస్తారు.
అమ్మ కొండయాలు
నేనైతే ఎక్కువ తక్కువ మాట్లాడటట్లేదే.
నేను ఎట్లా చేయాలమ్మా, నాకేం అర్థమవుతలేదు.
అడుగుండి వినకపోతే నేను చెప్తా.
వస్తే నీకేం భయం రాదు.
మామ నమస్తే.
చెట్టు కింద గోదాం జర అయినాక
వచ్చిన వచ్చిన
మామ ఎందుకోలే.
పోలే అలా పోయి ఇంతసేపు సేపు ఆవులు బాబు మీద వచ్చిన
ఇక బుర్జలు ఏం పోయేటట్లేవు జరా.
అయిపోయింది, ఆరంభించింది ఆరంభించింది.
అదే ఇది ఉన్నది కానీ
కింద రాసింగా ఆయన మన ఐదు వందలు ఐదు వందల పదహారు రూపాయలు
రాసినావా? నువ్వు రాసినావు కానీ మన మన రాజాలు గాడు ఇక నిరుడు లడ్డు కొన్నాడు కానీ.
ఆ రాజాలు గారు ఉంటే ఆయన ఎక్కడ నమ్ముతారు, ఎవరు నమ్ముతారు, ఎవరు ఇస్తారు? మరి మాకు ఒప్పుకున్నాడు ఇయ్యాలిగా.
కాదే మీ వాడు ఇంట్లోకే తెచ్చాగా ప్రసాదం అయితే.
ఇంకా మా వాడు ప్రసాదం చేస్తే తిన్నాం కానీ మళ్ళీ పైసలు కట్టాలి కదా మరి. మా వాడు కట్టకుండా ఎట్టుంటాడు?
అదే మరి పైసలు కట్టమనే అంటున్నారు పోరలు వస్తే.
ఏం ఆయన కడతాడు, ఆయన ఏం చేస్తాడంట?
బెదిరిస్తున్నాడు అంట.
అదన్నా
అందుకే వచ్చినామే.
వచ్చినా కానీ ముప్పై ఒక ఆయన ఆరంగా ఆయనకి మూడు కలిసి
ముప్పై ఒక వెయ్యి రాసినాడు.
పెట్టిందే ముప్పై ఒక వెయ్యి.
ఆయన కళ్ళు తెరిచేది కష్టమంటే ముప్పై ఒక వెయ్యి ఆడ కొట్టుకుంటాడు ఆయన.
ముప్పై ఒక వెయ్యి పెరిగాడు.
అదే మరి నేనేమంటా, కలిసి తిరిగేది కష్టం అంటే కలిసి తిరిగి ముప్పై ఒకరు వచ్చేది ఆయనకి ఎవరు ఇస్తారు?
మళ్ళా
రాడు పెరిగితే ఏడ చేస్తాడు మరి?
మరి అంటే ఇంట్లోకి తెచ్చిండు కదా అని అంటే అంటున్నాను.
ఇంట్లో చేస్తే ఎక్కడ జనం ఎక్కడ ఎక్కడ పోతుంది?
మాట పోతే చూడు
ఏం చేస్తున్నా? మొదటి చదవకుండా ఇంటికి అంటున్నాను నేను, చదవకుండా ఇంటికి అంటున్నాను.
పెద్ద మనిషి అని
నువ్వు తండ్రివి, నీ బాధ్యత లేదా?
బాధ్యత అంటే ఇక ఎంత టైం లేదు, ఎట్లా ఇంతమంది వచ్చారు ఇప్పుడు నా ఇంటికి?
ఏమంటావు? కట్టిందా కాదే మరి.
కట్టిదాకా అంటే ఇప్పుడు ఎట్లా చేద్దాం చెప్పు? ఆయనకి ఎవరు నమ్ముతారు?
ఇంట్లో ఉన్నాడా వాడు?
ఇంట్లో బయటకు దాగుతాడు, దాగుతాడు ఎవరైనా రాందాడు, ఎక్కడైనా దాగుతాడు. కుడసారి గొడసారి తాగితే ఏం చేయాలి?
ఇక్కడ
ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, తాక్కుంటున్నాడు.
ఈయన ఉన్నాడుగా ఈడ.
ఆయన కూడా ఉన్నాడు, లోపల ఉన్నాడు.
కాదు, ఈయనకు ఆయనకేం పైసలు?
ఓ ఆయన మనకు అపోజిట్ చేసిండు కదా, వచ్చి నేర్పుతున్నాడు.
ఈయనకు ఆయన
నేర్పుతున్నాడు, పైసలు కట్టకు, ఏం చేస్తారో చెయ్యను సర్పంచ్ సాబ్ సూతము, నేను ఉన్న నీకు ఎంత కట్టకురా రాజాలంట అని చెప్పి నేర్పుతున్నాడు.
చూడుపో, ఇంట్లో ఉన్నాడు చూడుపో, పిలు వస్తాడు, పట్టుకొస్తాడు మనం.
ఉన్నాడే దాక్కుంటుండు.
తొలకురా బావా, ఇక్కడ తొలకురా పో.
చూడు
రాజా సర్పంచ్ సాబ్ పిలుస్తున్నాడు దా.
పిలుస్తున్నాడు.
రమ్మా ఇక్కడ రారా బయటికి.
వస్తున్నా.
రాజాలు కుత్తోళ్ళని చేసినట్టు చేస్తాం రా.
ఏమై
వచ్చినారు ఇలా అంతా, మేము మర్చెట్టు కింద ఉంటాం మనోళ్ళం అంతా. నువ్వు రా, ఏం కాదు మాట్లాడ. నేను చెప్పింది గుర్తుందిగా?
వస్తా.
నేను చెప్పింది గుర్తుందిగా?
Sarpanch సాబ్ ఇట్లున్నది కథ.
ఏమై అందరు వేసుకొని మా ఇంటి మీకు వచ్చారు.
అదే నిరుడు లడ్డు పైసలు తమ్మి.
ఏనా నా లడ్డు పైసలు దిగపోతున్నా ఊరి విషయమానా?
పోదను వస్తే ఇవాళ రేపు ఇలా పెట్టేది ఉన్నది.
ఏ కిట్టు నీకు చెప్పినా కానీ నేను ఇస్తాగానే అంటాను.
ఏ మినిమం ఇలా పెట్టాలా వినాయకుని జాగాల? మరి
అలా పెద్ద మనుషులను తోలుకొని ఇస్తాను చెప్పినా అయిపోయేటారా లేపేసరికలా.
పండుగ అయిపోయినాక ఇస్తావా? ఇంకెప్పుడు ఇస్తావు?
లేపినాక ఏమి ఇస్తావు ఇక? నువ్వు చేతులు లేపుతావు ఇక లేపినాక.
ఏ ఇంతకుముందు తీసుకున్నప్పుడు ఇయ్యలేనా నేను?
ఏ మస్తు ఇచ్చి ఇచ్చి జమ అయినాయి ఆడ బ్యాంకులో.
మా ఇంటికి వచ్చారు, మా నాయనతో ఎందుకు మాట్లాడి లొల్లి పెడతారు?
నువ్వు నిరుడు పైసలు అయితే ఏమైనా నీతో పంచారు ఎందుకు మాకు? చెప్పు సర్పంచ్ సార్, నువ్వు చెప్పు.
ఏ ఇయ్యా సర్పంచ్ని తోలుకొని వచ్చారుగా.
ఏ ఆగురా, మొన్నదాకా నా ఇంటనే తిరిగినావు, తిరిగినప్పుడు ఏమన్నా ఉంటే నేనే కడుతుంటిగా నడుముండి. మళ్ళీ ఇప్పుడు వేరే వేరే వాళ్ళు వెంబడి తిరిగి నువ్వు పైసలు ఎగ్గొడదాం అనుకుంటున్నావు ఎట్లా?
బీటు పెరిగిన మాట నిజమే, ఇస్తాన్న మాట నిజంగా నీ పుల్లేవు. నువ్వు సర్పంచ్ తీసుకొచ్చి నా ఇంటికాడ ఇట్లా జులుం చేయొద్దు.
ఏం జులుము లేదు, తిరిగినప్పుడు తెలియలేదా మామ?
పెరిగినప్పుడు తెలియలేదా?
ఎన్నిసార్లు చెప్పినానికి నేను?
మస్తు బుద్ధి చెప్పి నేను కూడా గరియ పని పెద్ద పెద్ద పోకాలు పోతాడు
బా
మన ఆయనకి ఎందుకు చెప్తున్నారు? నేనుగా
ఇక్కడ తిరుగుతాడు.
అరే బామ్మారిది
కట్టేది, మన ఆయనకి ఎందుకు చెప్తున్నారు?
ఇక్కడ రాలిపోతే ఏమన్నా ఎంతమందిరా
చెప్పినట్టు నువ్వు పార్టీ మారు, ఎక్కడన్నా ఓ, నాకు సంబంధం లేదు, ఎవరింటనా తిరుగు. కానీ ఒకటి రెండు కాదు ఈడ ముప్పై వేలు ముప్పై ఒక్క వెయ్యి రాసినావు.
ముప్పై వెయ్యి ఒక్క వెయ్యి ఒక్క వంద నాకు గుర్తున్నది.
దే దేవుని పైసలు ఇవి, పంచాలొద్దు కొట్లాడొద్దు రాజు పైసలు
నేను కూడా దేవునికి దండం పెడుతున్నా,
నీకు
దండం కాదు, మొదలు ఈ బెండ పెట్టు,
ఇస్తాం.
ఏ ఇట్లే మాటలు వద్దు.
బెండ బెండ.
అంతోనేమన్నావు కిట్టుతోనే కాదు.
ఏమన్నా చెప్పు తమ్మి, ఏమన్నా నేను ఏమన్నా రా
ఏమన్నారా నేను?
అర్ధ కిలో లడ్డుకు అర్ధ కిలో లడ్డుకు ముప్పై ఒక్క వెయ్య
ఏమన్నా
అంటే
నేను ఇప్పిస్తా పో పది లడ్డూలు అంటే ఏమనుకున్నా?
ఐదు కిలో లడ్డు ఇప్పిస్తాను చెప్పిన గుట్ట
దాన్ని బెదిరిస్తావు.
ఐదు ఉండనా నువ్వు?
బెరి చెప్పోతే మరి ఏడంటే ఆడ బాజార్లో పడితే అడుగుతాడా?
కాదానా?
ఏ ఇల్లు ఇచ్చేది లేదనుకుంటున్నావా ఆయన?
అర్ధ కిలో పావు కిలో అనే ముచ్చట కాదుడా, ప్రసాదమా కాదా అది?
అవును పంతులు, అవును నేను పంతులు కా దగ్గర ఉన్నాడు బీటి పెరిగిన సర్పంచ్ సాబ్. వీళ్ళందరూ ఎందుకు తోలుకొని వచ్చారు?
నువ్వు ఎవరంటే తిరుగుతున్నావు మాకు తెలియదు అనుకున్నావురా?
ఎవరి నెంబర్ తిరుగుతున్నా
ఏ ఏమైంది తెలుసా సర్పంచ్ సాబ్, మాజీ సర్పంచ్ని పట్టుకొని అవతలకేరికి ఇంకో వినాయకుని నిలబెడతారంటే వీళ్ళు పదురుకుంటున్నారు.
పెడతారు మరి.
రాత్రి నాకు వేరే వాళ్ళు వచ్చి చెప్పారు.
అంటే ఆడైతే పైసలు ఈడ లేవా?
నీ లేక కాదాడు ఆడ, నీ లేక కాదాడ. మాజీ సర్పంచ్
చెప్పుండే అయ్యాడు చూడు.
అందుకే ఓడిపోయిండు గట్లయే.
ఓనా నువ్వు మంచిగా మాట్లాడు, మాజీ సర్పంచ్ కోసం నువ్వు ఎక్కువ మాట్లాడితే మంచిగా ఉండదు చూడు చెప్తున్నా నేను.
కాదురా, ఎంతమంది నా పూటగూల లెక్క ఈడ కొన్ని రోజులు ఉంటావు, ఆడ కొన్ని రోజులు ఉంటావు, ఎంతమంది తాన తిరుగుతావు?
ఎన్ని దిక్కులే తిరుగుతావు?
ఎవరి ఇల్లు ముంచిన ఎవరు నాగం చేసిన
మరి అసంటాడు ట్రాక్టర్ కాడ పెద్ద మైకులు పెట్టంగానే డీజేలల్లా చెప్పిండు రాజాలు ముప్పై ఒక్క వెయ్యి అంటే గల్లెగిరేసినావు.
వినాయకుల
ఆడవి అందరు పెరుగుతూ నేను పెరిగినా.
పెద్ద మోదేబారి లేక మూడు కలిసీసాలు నంబర్ కానీ
మామ
ఓయ్యా నువ్వేనా ఓపించినావా నా కళ్ళు
ముప్పై ఒక వెయ్యి పెరిగాడు.
మామ నువ్వు చెప్పు.
కళ్ళు కళ్ళ నువ్వేనా ఓపించినావా?
ఏ ఉండరా, మీ నాయనతో అవసరం
మొన్న పోయి.
వద్దొద్దు పట్టు.
నీకు. బామ్మరిది అనే తెలివి కూడా లేదురా నీకు, నిన్ను అనకూడా నేను వేస్ట్. మామ నువ్వు చెప్పు ఏం చేద్దాం?
ఏం చెప్పు? నైజ తీసి ఇంకేం చెప్పు? నైజ తీసి ఎన్నరా ఇంటి మీద ఇంటి మీద దొరుకొచ్చాను చేత కానీ కట్ట చేత కాదు.
నాయనా నువ్వు ఊకో, నీకేం తెలియదు, ఊకో నువ్వు నువ్వు ఊకో, వాళ్ళ గురించి నీకు తెలియదు.
మేము దెబ్బలు కొడతా కొడతా మరి అనుకుంటే మన అట్ట కూడా కాదు. దెబ్బలు కూడా ఇంతమంది
ఆడు
ఏం చేస్తారో చేసుకోపోండి
దొరుకుతా మన
ఇంట్లోనే చక్కగా ఉండాడే,
పో.
ఇన్ని పూజలు చేసి కూడా ఎవరు
మనం ఏం
ఇగో ఇంతమందిని వేసుకొని వచ్చిరుగా, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వండి, లడ్డు పైసలు లేడంట అని చెప్పి
నేను అన్నానే ఈ పిల్లలను పెరగకుండా ముప్పై వేలోనికి ఇయ్యండి అంటే ముప్పై ఒకటి వెయ్యి రూపాయలు ఆశపడి ఇచ్చి ఇప్పుడు మొదటికే వేసారు వచ్చింది.
ఇచ్చుకోపోండి.
అన్నీ చేసుకొని వాని దగ్గర అడుక్కునేది ఏంది? అమ్మ అయితే తిప్పలు అయితే మనం చేసుకుందాం మరి, ఏం చేస్తాం మరి?
నా ఇజ్జత్ తీసి నేను ఇయ్య,
ఆడ హనుమాన్ల కాడికి వచ్చి చెప్పవే.
దా
నేను రాను, నేను రాను.
ఆ బొడ్రాజు కాడికి విలువ ఉండే రేపు పొద్దుగాల బొడ్రాజు కాడికి విలువ ఉండి ఏం చెప్తాడో చెప్పని.
మేము
ఈడికి ఎందుకు వస్తాడు? ఆ కొత్త వినాయకుని కాడికి వస్తాడు రేపటి సంది మళ్ళీ ఇప్పుడు కథ.
సరే కానీ మరి ఇక ఇది కూడా నీ పేరు మీద ఉన్నది కదా, ఇది తీసి అతికేసుకో ఇంటికి.
ఏంటికి
మైకులో చెప్తా మీ
కాదు మరి బ్యాలెన్స్ ఉన్నది రా, పెట్టుకో ఈయనే.
ఏంటి కాన్నా, నాకు వద్దు ఆ కాగితం వద్దు, ఏమొద్దు నాకు, వద్దు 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 వద్దు
ఇంట్లో ఉంటే ఇకారం తక్కువ కొడుతుంది మాకే. ఈ చందా బుక్కు ఈ సూస్టోన్కి ఇకారం తక్కువ కొడుతుంది మాకన్నా.
చూసుకోనికి ఇచ్చేటోడు కూడా ఇయ్యాడు చూస్తే.
ఈడ అతికేసుకోరా, ఈడ అతికేసుకో, బాకీ ఉన్నది అన్నట్టు మరి.
ఓకే వద్దు. ఏక ఏకం ఇంటికి పెండ కొట్టినట్టు మాట్లాడినాడు మాట్లాడుతున్నావు ఏంది సర్పంచ్ సాబ్ నువ్వు? వెనకటి ముంగట ఆయన పగ పెట్టుకున్నావు కడుపులా, వాళ్ళు సపోర్ట్ వచ్చినా అని చెప్పి అట్లా అన్న బతికేస్తా అంటున్నావు.
పగనా
ఆయన బొడ్రాయి కాడికి అంటుండు, ఆయన నలుగుట్లకి అంటుండు.
అతికేస్తారా నేను?
అవో గుంజుతాం రేపు పొద్దుగాల.
కాదు మామ, మన ఇంట్లోకి వస్తుందా ఏమన్నా?
ఓయ్యా నువ్వు కళ్ళు సీసాల కాడికి నువ్వు చూస్తున్నాను
మరి అడుగు వాని ముఖం
వస్తలే మా ఇంటికి వస్తున్నాయా?
దేవుని కాడికి
ఏం ఏం పద్ధతి ఇది?
నేను చూడా.
ఏందా అన్న, నువ్వు కళ్ళు పోపించినావు నువ్వు
మా బిడ్డ
అవతల కేరికి ఎందుకు పెడుతున్నావు వినాయకుడిని?
ఎన్నడన్నా లేకపోతే పది ఇచ్చిన ఆవా నువ్వు కళ్ళు పోసినారా అని మాట్లాడుతున్నావు.
కాదు, నువ్వు అవతల కేరికి వినాయకుని పెట్ట నీకు ఎందుకు తయారు చేస్తున్నావు?
నా ఇష్టం వచ్చిందా ఊరంతా నా ఇష్టం వచ్చా తిరుగుతా నేను.
కొత్త ఇంకో ఆయన వచ్చింది ఎంతో ఒక ఆయన బుద్ధిమంతుడు.
అదే గాయనే నేర్పిండు.
ఓయ్యా ఓ ఆయన ఏమన్నా పెద్ద మనిషి నేను చెప్తున్నా చూడు అన్న, నువ్వు కమిటీకి ఏజెంట్ ఉండొచ్చు కానీ మా మా సర్పంచ్ గురించి నువ్వు ఏమన్నా అన్న.
ఇప్పుడేమో గుసగుస నడిచింది లోపల, మేము చూస్తున్నాం అప్పటి సంది.
వీడు అందరికి సరిపోంగా ఇంకా మిగులుతాడే వీడు
అది పెరిగినప్పుడు ఇవ్వచ్చు కానీ
అరే ఇది
ఏ నీకు ఇస్తానారా
ఏమైతే
దాదా లోపల గుసగుస నడిచింది ఈయన ఇద్దరు
అర్ధ కిలో లడ్డుకు ఐదు కిలో లడ్డు ఇప్పిస్తాను, వీళ్ళందరూ ఎందుకు తోలుకొచ్చాను? మీ లెక్కలని నాకు తెలియ అనుకుంటున్నారా?
లడ్డు అంటే.
నాతో కూడా బుక్ ఉంది రాసుకున్నగా నేను కూడా చెప్తా.
ఏ నిజంగా చెప్తున్నా, దౌడపొంటి భక్తి కార్యం కాబట్టి ఊకున్నా, లేకపోతే దౌడకోయలు నీ చేతిలోకి వస్తుండే ఇప్పటికి.
అని గట్టిగా
నీకు తెలియదు సర్పంచ్ సాబ్, వాళ్ళ లెక్కలు నీకు తెలియ ఊకో.
చిన్నపిల్లలని బెదిరిస్తుండే.
అట్లా కాదు సర్పంచ్ సాబ్, ఊరు పెద్ద మనుషులు విలువ, కొయ్యాడ రాములను గాల్లీలను నలుగురు పెద్ద మనుషులను పిలుస్తాము, ఏం చెప్తాడో చెప్పని.
చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఎక్కడ మాట్లాడాలి మీరు?
పావే
పిలుపు పో,
ఏ
పామా.
పిలుపోండి, నేను రాను పో.
ఆయన నాతో వసూలు చేయలేవా నువ్వు?
ఎవరు
నేను డ్యూటీ పోయి వచ్చి నెల జీతం నువ్వు ఇలవాడి నాతో వసూలు చేస్తావు, నువ్వెందుకు ఇయ్యవా?
ఎవరు?
నువ్వు ఇయ్యాలి.
నేను ఇయ్యా ఇయ్యా
అరే
అంటే మన
అంటున్నా. నాతో ఉన్నప్పుడు
నీకన్నా ఎక్కువ కాదు, నీకన్నా ఎక్కువ.
ఇజ్జత్ అంటావు.
నాతున్నప్పుడు ఇస్తా నీకు. ఆయన నెల జీతం పడ్డది ఇచ్చినావు నాత ఏడాది పోగు చేసిన పంట కూడా చేతుకు రాలే నేను ఇయ్యా.
ఏ బామారిది ఇక్కడే నువ్వు. ఏ ఏ ఆయన మీదకి చాంచానే ఎగురుతున్నావు నువ్వు. ఆయన నెల జీతం తెచ్చి అట్లనే ఇంట్లోకి కూడా వాడుకోకుండా ఇచ్చిండు నీకు. మరి ఆయన నీకన్నా ఎక్కువ ధనవంతుడా ఆయన?
ఎవరు? నా పంట వెళ్ళినప్పుడు నేను ఇస్తా పో.
పాపం ఆడపిల్లల గల్లోడు
సానే గుర్తున్నాయేమైనా ఇచ్చినా ఇచ్చినా అంటే నేను ముందుగా అంతకుముందు తీసుకున్నప్పుడు ఇయ్యలేనా?
నువ్వు రాలేవా నా ఇంటికి వసూలు చేయనికే?
నేను అంతకుముందు తీసుకున్నప్పుడు ఇయ్యలేనా? వీటి పోయినప్పుడు
ఏదో పెద్ద మనిషి ముఖం చూసి ఊకుంటున్నాం మేము, కానీ లేకపోతే నిన్ను
ఏదో పెద్ద మనిషి
ఏమోదు ఎవరి ముఖం చూసేది ఏం లేదు, ఇచ్చుకోపోండి.
ఇయ్యాలని
ఆ పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చుకోపోండి.
వద్దా ఐసంటోని మళ్ళా దేవుని కాడ కానీ నెత్తికి వేసుకుని సర్పంచ్ సాబ్ నువ్వు ఇయ్య.
ఏంది దేవుడు నీ ఒక్కడా? దేవుడు నీకు రాని అంటున్నావు?
ఏ నీకు
నా ఇంటుంటే నేను ఇస్తుంటేనే, నా ఇంటున్నాడు ఆడు.
అట్లా కాదు ఊరురా, దేవుళ్ళు చాలా మంది ఒక దేవుడు ఏం లేడు నీకు. ఈడ తప్పితే ఇంకో తాకు, ఇంకో తాకితే ఇంకో తాకు, నువ్వు అన్నట్టు నువ్వు కరెక్ట్ అన్నావు సర్పంచ్ సాబ్. నువ్వు ఆ మాట నీ అనుభవంతో చెప్పిన ముచ్చట అది.
నే ఏం నీగో నీకు నేనైతే ఎక్కువ చెప్పా, నీతోని ఎక్కువ చెప్పా.
నేను అందుకే వద్దన్నా, నేను వాని ఇంటికే వద్దాయన్న నేను.
నేను ఇయ్య, నేను నాకు ఈ పైసలు లేవు, నేను ఇయ్య.
అంటే నా మాట మీద గౌరవం ఉందా నీకు?
ఇప్పుడు నీ మాట మీద గౌరవం ఉన్నది కరెక్టే, కానీ నువ్వు దిగిపోయిన సర్పంచ్వి, నీతోనే ఏమవుతుందంట అని చెప్పి చేసుకోపో, ఏం చేస్తావో?
అరే స అరే సర్పంచ్ సాబ్ దేవుని కోసం నలుగురు వచ్చారు.
నలుగురు నువ్వు ఎవడా నేను దొలకరా మనం మా నాయనకి ఎందుకు వచ్చి చెప్తున్నాను?
ఇగో సర్పంచ్ సాబ్, ఇప్పుడు నీకు పదవి లేదు, ఏమని ఉంటే సెక్రటరీ ఉంటాడు, కారోబార్ ఉంటాడు.
అరే సెక్రటరీకి ఇస్తావా పైసలు? పైసలు అరే మూరైనా ఆయన ఏలూరుకెళ్ళి వచ్చింది ఆయన.
ఓయ్యా ఏ ఊరాయన అయితే పదవి ఉందా ఇప్పుడేమన్నా?
పదవి ఉంటే ఇస్తావా మరి? పదవి ఉన్న తోలుకోతావా?
ఎవరు? సరే, ఈయనకు ఈయన ఎందుకు వచ్చినా ఇప్పుడు నువ్వు?
ఎవరు?
ఈయన సర్పంచ్ అంటాను ఎందుకంటున్నావు?
ఇగో ఈ పోరే మొండికేసినావు, ఏం చేయాలి?
అన్న పదవి ఉన్న రోజులు ఎంటున్నాడు వీడు, పదవి టైం అయిపోయింది కదా, పుస్కాయించేసి ఆడు ఏదన్నా పూటగుళ్ళకు నేను నేర్చిండాడు.
పక్కన జరిగింది.
ఇక
ఇగో సర్పంచ్, నువ్వు పూటగులోడు అనకు, నువ్వు అన్న ఉత్తగేం తిరగలి నీ ఎంబడి నేను.
నువ్వు ఇట్లాంటి చెప్పు.
హలో అన్న, నాతో వసూలు చేసిన పైసలు నా నాకు ఇచ్చేయండి. మీదేం కమిటో మీదేం కథనో మాకు తెలియదు. మీరు ఏమని చేసి నా పైసలు నాకు ఇచ్చేయండి. ముందు నిరుడు వసూలు చేసిన పైసలు నా నాకు ఇచ్చేయండి.
అరే నేనీకి ఎట్లా ఇస్తారే, అయిపోయింది అది.
నేను
ఇస్తారంటే మళ్ళా మన దగ్గర వసూలు చేయండి. మరి
ఏ
ఓయ్యా
చెయ్యి నాన్నకు చేతమాను, చేతమాను,
రాజ్యాల దగ్గర
చేతమాను
నాకు నా గురించి మాట్లాడకు నువ్వు,
చెయ్యాలి,
చేతము
నేను ఎంత చేసినావు నాకు తెలుసు, వాళ్ళతో మాట్లాడుకో నువ్వు.
మాట్లాడద్దని. మరి సర్పంచ్ దొరుకుని ఆయన ఎందుకు వచ్చి నువ్వు అంటావు?
నీ అరే ఆయన సర్పంచ్ పదవి లేదంటే మళ్ళీ మా సర్పంచ్ అంటే నీకు ఇంటికి సర్పంచ్ ఉండొచ్చు.
నా ఎట్లా వసూలు చేసినావు? నాట్లో ఎట్లా వసూలు చేసినావు నువ్వు?
ఎవరు? నేను ఇచ్చిన ముస్తు మస్తుగా ముదుగలగుట.
రాలేవా పది మంది? మీ కమిటీ అవసరం లేదేం, నా పైసలు నాకు ఇచ్చేయండి కదా.
నాయనా నువ్వు ఇంట్లోకి పోయి ఎట్లా కొడతావు?
అందరం కలిసి
లేవు నువ్వు లేవు, వాళ్ళు ఏమని
ఓ కృష్ణానా
పోయినా సార్
చేసుకొని పో
ఇంకేం చేస్తావు?
ఒయ్యా, రేపు
పో.
ఇదే తీస్తే అయిపోయా.
పొద్దుగాల నీ కొడుకుని పది మంది ఇలువ పోతే నీవు నీది నీది పోదా ఇలువ?
ఓయ్యా ఓ పెద్ద మనిషి, నువ్వు కళ్ళు సీసాల కాడికి వెళ్ళి చూస్తున్నావు, నాతో మాట్లాడు, మా నాయనతో మాట్లాడకు నువ్వు.
వీడికే పోయినాడు, ఇంకేం చేస్తావు? పోయినాడు
మా నాయనకి
రేపు పొద్దుగాల బొడ్రాజు
గడ
ఏమని చెప్పినావు?
కాడికి పిలిచి పంచాయతీ పెడతాం మేము.
చేస్తాడు, తాగిండు గడ చేస్తాడు, ఇంకేం చేస్తాం?
ఆడ ఆడ చెప్పి ఏం చెప్తావు నువ్వు?
మామ వాడు మారిపోయిండాడు, మనతో ఎక్కువ మాట్లాడటట్లేదు.
పెట్టుకో పెట్టుకోపో.
పెద్ద మనిషి చెప్తే ఒప్పుకుందాం, ఈసారి కాకుంటే ముందటికన్నా ఇచ్చే ఇది చేయండి, నీ నోటితో చెప్పిపోతాం ఇక.
నీ నోటితో చెప్తే ఇక అంతా చెడిపోతుంది, ఇది చెడిపోతుంది మళ్ళా అందరు అడుగుతారు, వసూలు చేసిన వాళ్ళు అందరు.
ఇగో నాయన, నువ్వు ఒక్క రూపాయి ఇచ్చేయలేదు, ఒప్పుకునేది లేదు.
ఏయ్ బామ్మర్ది చెప్తున్నా నీకు.
నాయనా ఏం చేసుకుంటారు చేసుకోపోండి.
ఏం చేస్తారు? మళ్ళీ ఇంటికి పోతావు.
ఓయ్యా పోలీస్ స్టేషన్ ఇచ్చుకోపోరి. నాయనా నువ్వు ఇయ్యకూకో, నేను దర్వా పెట్టుకుంటే ఏం చేసుకుని చేసుకోండి.
ఇగో ఇగో అన్న
ఒక ఆరు నెలలు అయినా ఇస్తా పండే, ఒక ఆరు నెలలు అయినా ఇస్తా
ఇయ్యే నాయన ఇయ్యకూకో నువ్వు.
ఏయ్
పండి.
ఏయ్
పిల్లగా సూరాజ్
చూసినావా?
దర్వాజా
చూడు ఇక
పిల్లగా సూరాజ్ పిల్లగా సూరాజ్ ఆరు నెలలు అయినా ఇస్తా పండి.
పెట్టుకొని శిలకు దాగిపోరా
ఇక పెద్ద మనిషి ఇస్తా అంటున్నాడు కదా సర్పంచ్ సాబ్.
సరే పా ఇక అయితే
పోనీ ఆయన ఆయన ముఖం చూడాలి మనం.
మామ ఏమనుకోకు, మనం ఎప్పుడు
అన్న.
ఏ ఏమనుకోము కానీ మాట కూడా కొట్టే మాట కూడా కొట్టే ఇంకేం చేస్తాం
అనుకోలేము, వీని నుంచి మనం ఇదైనాం.
ఏమన్నా కానీ నువ్వు ఉన్నావు కదా.
మరి? అదే ఉన్నాను చెప్పిన
ఇక వచ్చేసారి ఇట్లా చేయొద్దు తమ్మి. ఇక ఏ ఇక మోకాలు ఖరాబు, నేను అడుగా అంటే నేను అడుగా, ఇక నీ అందుకే ఈ సమాజమే
ఇక ఏమైనా చేద్దామన్నా కానీ వాడు నా వెంటనే ఉంటుండేనే, వాడు నాకే అడ్డం మాట్లాడుతుండే, ఏం చెప్పాలి ఇక?
అదే ఇక అరే వాంది కాదా కథ, వాని వింటున్నోని కథ అది మీకు తెలియదు.
గట్ల పైసలు అంటే కల్లా పగ.
ఇప్పుడు కొత్త కొత్త పోరలు పెడుతున్నప్పుడు ఎంకరేజ్ చేయాలి కానీ
వీళ్ళకి అనుభవం లేదా బా? బీట్ పెరిగేటప్పుడు వాని గురించి తెలుసు. జర ముప్పై వేలు కిడిచిపెట్టి అయిపోతుండే, ఒక వెయ్యి కోసం ఆశపడి తీన్ బార్ అన్నారు, తీనా తెలుగు చేసిర్రు.
మాకేం తెలుసే ఈయన గిట్లాంటి మనిషి అని మాకేం తెలుసు? సర్పంచ్ సాబ్ వెంబడి తిరుగుతుండగా ఇస్తాడేమో అని మేము అనుకున్నాం.
ఇప్పుడు చూడు ఎంత లొల్లి ఆ పెద్ద మనిషి.
మన ముఖం చూసి మేనాడా వీళ్ళు కూడా.
ఇప్పుడు నువ్వు లేకపోతే ఇప్పుడు కథలు కథలు అవుతుండే.
ఇలువ ఖరాబ్,
తింపుకోవద్దు మరి.
తిప్పుకోవద్దా తిరిగేటప్పుడు తెలుసా అది?
అయినా ఇది వాన పడితే మరి ఎట్లా సైడ్లకు కడతారా ఇది అంతా?
ఏ అర్థం ఇక ఆ పెద్ద మనిషి ఇస్తాడేమో, నువ్వు అరవై దాకా అడ్జస్ట్ చెయ్యి మరి ఆరు నెలల కన్నా ఏమవుతుంది?
ఇళ్ళకి కట్టాలి
ఇక బరువు వేసుకోవాలి తప్పదు నీకు.
నువ్వు అడ్జస్ట్ చేసి సర్పంచ్ సాబ్ మరి
ఇక చేద్దామే చేద్దాం కానీ
చెయ్యి కానీ ఒయ్యా ఈసారి మాత్రం ఇవ్వండి నగదిస్తే వానికి అలా చూడండి.
ఈ కింద
ఇక
సర్పంచ్ సాబ్ ఒక ముచ్చట చెప్తున్నా, ఫస్ట్ సంగన ఈసారి ఫస్ట్ పూజ మన మన వినాయకుని కాడిని చేపియాలి.
ఇవ్వని అవు
కిట్టు ఇక్కడ దిక్కు అవి పరదలు అవి ఉన్నాయా?
ఉన్నాయి.
సైడ్ వాళ్ళు కట్టాలి,
సైడ్ వాళ్ళు సైడ్ వాళ్ళు కడితే అయిపోతుంది.
ఉన్నాయి ఉన్నాయి కడదాం.
కూర్చోండి ఇట్లా కూర్చోండి.
సైడ్ వాళ్ళు
ఈయన పైసలు వసూలు చేసుడే సరిపోయి అంత పని అంతా ఈయన ఈయన చూసుకుంటే పని అయిపోతుండే.
సైడ్ వాళ్ళు కట్టాలి. మనకి ఎవడు నగదు రూపాయలు ఇస్తే లడ్డు బీటు పెరిగేటప్పుడే మనకు పైసలు ఆడ పెట్టాలి, లడ్డు తీసుకుపోవాలి.
కాదు ఇంకా సేపు పండ్లు కూడా పెట్టిరు. సేపు పండ్లు అంటే నేను అన్న సేపు పండ్లు అరటి పండ్లు అన్నీ పెడతామంటారు వీళ్ళు. నీ అమ్మ లడ్డు పైసలు అయ్యారు.
లేదా నా ముందే చెప్పాలి అవి మేము ఫస్ట్ నగదే పెట్టాలని చెప్పాలి. మళ్ళా ఇట్లా
అరే
ఇది నీ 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 పేరు
సంవత్సరానికి ఇవ్వమంటే గిట్లనే అవుతుంది అది.
అవు
ఉంటుంది, గీ రేకులు తెచ్చి
అవునా కదా?
బాబా, నా నువ్వు అన్నట్టు
సైడ్లో కొంచెం కొడుతున్నావు.
మరి
లేకపోతే పరిశాన్ అవుతుంది.
ఇదా
ఏంది?
నీ పేరు ఉంటుంది, మంచి
అప్పుడు ఉంటాయి ఉండవు, వాళ్ళకి
ఏదో మనము
వాళ్ళు
తెలియదు, టైంకి రావు.
ట్రాక్టర్ షెడ్ కాడ ఉండేనే
మనం వచ్చి అడుగుతాం ఆడ.
అప్పుడేమో
మిగిలిన అందులోకి రెండు తెస్తే చాలు.
అరే పోయిన సంవత్సరం కూడా వాడు
అప్పుడేమో
ఇక నీ పేరు
ఈయన మీదకి పెద్ద
ఈడబెట్టేమో
ఉంటుంది మరి.
పంచాదు
వసూలు చేసి జాగలో నన్ను, మరి ఇప్పుడు ఎందుకు చేస్తలేరు?
సర్పంచ్ సాబ్, పోయినసారి ఈయన మీదకి పెద్ద కొట్లాట.
అయిపోయింది కానీ ఇక లొల్లి కూర్చో కూర్చో.
మామ మన దగ్గర రెండు రేకులు ఉన్నాయి, ఇంకో రెండు రేకులు తెస్తే అయిపోతుంది. అది అవతల సైడు
అదే ట్రాక్టర్ షెడ్ కాడ ఉన్నాయి, ఇస్తా అంటుండు ఇస్తా అంటున్నాడు.
అవి తెచ్చేస్తే అయిపోతుంది.
అడ్డం పెట్టి కట్టేస్తే మనకు సల్లు కొట్టకుండా అవుతుంది.
ఎంత పడ్డది కిట్టు?
పదమూడు వేలే.
పదమూడా? నువ్వు బాగానే ధైర్యం చేసినావు నువ్వు. ఈసారి సర్పంచ్ కూడా పోటీ చేస్తావా ఏంది నువ్వు?
పెద్ద మనుషులు మీరు ఉన్నారు కానీ
పోటు
కానీ పోరలు తయారు కావాలి.
ఏ కానీ
కానీ ధైర్యంగా నేను నవ్వుకుంటా అంటున్నా. నేను నెంబర్ ఏమా ఈ కిట్టా?
అయినా పిల్లగంత తెలివి ఉన్నదే, పైసలు లేవు, మస్తు హుషారున్నాడు పోరాడు, చాకు లేక పనిచేస్తాడు.
డెకరేషన్కి లేవు, ఏమీ లేవు. ఆయన ఆయన పైసలు ఇస్తే అయిపోతుండే, ఆ దానికి అన్నిటికీ అవుతుండే.
ఆవు
ఆయన ఆయన ముందు లడ్డు తీసుకున్నప్పుడు తీసుకోపోయిండు.
అరే వీడిని అంటున్నాడు, అరే గింత అంటున్నావు, ఎంత పెద్ద అయినారు నువ్వు, పెద్ద మనిషి అయినా ఎవరన్నా బెదిరిస్తున్నంట.
నన్ను తిడుతుండే ఏమన్నా అంటే తీసుకున్నప్పుడు ఏమో ఇంట్లో తిన్ననిగా పోయిండు మంచిగా లడ్డు. దండలు వేయించుకోండు, శాలువాలు వేయించుకోండు, అన్నీ వేయించుకోండు పైనకి
అయినా
రంగులు చల్లినారు,
వచ్చి.
ఆయన ఇంకా స్టేటస్లో పెట్టుడు ఫోటోలు, ఈయన స్టేటస్లో పెట్టి నేను కొనుక్కున్నా చూడండి అంటే ఈయనకు లైకులు కామెంట్లు పెట్టే ఇప్పుడు పత్తలేడు అట్లా మళ్ళా
రంగులు చల్లినా నీ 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 పక్కకి జరిగినాక పక్కలిరినట్టు కాలే ఇయ్యాల.
ఆయన కాదు ఇప్పుడు స్టేటస్లో మొత్తం విష్ణుదే.
అరే ఈయన సర్పంచ్ పదవులు ఉన్నప్పుడు వాడు ఛాయ కూడా ముఖం కడుక్కొని వచ్చి ఇంట్లో తాగుతుండాడు. అరే వాడు పత్త ఇప్పుడు జాడ పత్త కనిపిస్తలేడు.
ఇప్పుడు నీ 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 పక్కకు జరిగినప్పుడు పక్కలిరినట్టు కాలే ఇయ్యాల.
ఇంటికి పోతే కలవలేక
అవు కృష్ణనా,
మంచిగా
మీరే అర్థం కాదు.
వాడు పొద్దుగాల ఛాయ తాగుతుండే,
సచ్చిన సావైంది అలా తెలుసుకుంటే.
ఆయనకి గింతంత ముఖమైంది.
పొద్దుమికి క్వార్టర్ తాగుతుండే, మొత్తం ఈయనేంబడి ఇరవై నాలుగు గంటలు.
అయితే నేను రోజు ఏం పేరు చేసిన తల్లి
సరిపోతుంది, ఆడికి సరిపోతుంది.
ఏ
అల్లుడు అల్లుడు అని.
వాడు ఎలా పాటి పీరాంచిండు, ఇంకేం చేయాలి చెప్పు.
బేమాన్ తప్పనోడు
ఏమో అయ్యా అంటుండ అయ్యా
వాళ్ళ నాయన, బేమాన్ తప్పనోడు
వేరే కొత్త పార్టీలకు పోయింది
ఓ మాట మనిషి అయినా నీకు ఎంత మర్యాద ఇస్తున్నాడు ఆయన.
ఆయన.
ఇమాందార్ ఇమాందార్
ఆరు నెలలు ఆరు నెలలు కాదు ఆయన సంవత్సరంకి ఇచ్చినా సరే కానీ ఆ బుగులు ఉండాలి ఆయన.
ఒప్పుకున్నావా? ఎంత ఒప్పుకున్నాడా మరి?
ఇక అయ్యి ఒప్పుకున్నాడు.
అయ్య ఒప్పుకున్నాడు. మళ్ళీసారి రానేయకుండా ఎంబడి
ఏ
ఓ వానికి
రానికుండా
అవతలోడు మంచిగా ఇప్పుడు
రోషం వస్తుందా ఇంకా?
ఉన్నోళ్ళకి ఇజ్జత్ పోతాడు, ఏం లేదు కానీ.
రెండు రోజులు సార్ తాపుతున్నాడు తాపుతున్నాడు తాపుతున్నాడు. ఆ తాపే వాళ్ళు ఆ తాపిన పైసలు ఇక్కడ ఇచ్చిన అయిపోతుండే. వాడు ఎంటున్నాడు సిగ్గు తాపినోడు.
అమ్మా గమ్మత్ చేస్తాడు కృష్ణ అసలు.
తాపితే ఐదారు వేలు తాపొచ్చు
గమ్మత్ కాదు ఇక.
నీ ఏముడుంటే నువ్వన్నీ చుట్టివే, వాడు అక్కడ పోయినట్టు.
వాడు వాడు బురదకం శశి ఉంటాడు.
తెలిసింది.
ఆడు జర్ర ఆన పడ్డది అనుకో ఎదురెక్కుతాడు ఆడిగా.
ఎంపైడిగా
అట్లా అతన్ని
ఆడు మెల్లగా జర్ర వరద వచ్చింది అనుకో ఎదురెక్కుతాడు ఆడు. మామూలుడు కాదు, చేపలేక వాడు.
చేపలేక
ఎదురెక్తాడు కానీ ఇలా నెత్తికెక్కింది.
అరే నీకు తెలియదు,
నీ మీద నీ మీద నమ్మకం ఆయనకు లడ్డు ఇచ్చినాం.
ఎట్లా వస్తారు అనుకున్నాడు ఇంటికి.
కిట్టు
మొత్తం మంచిగా
ఆ,
మీకు తెలియదు, వాడు కమిటీ చేసిండు అలాగా, మీకు
డెకరేట్ చేసి ఇంట్లో
ఆ.
తెలియదు.
ఏం చేస్తారో చూద్దామని పెట్టుకోరు తయారయ్యారు.
చూడు నువ్వు రేపు పొద్దుగాల నువ్వు సాయంత్రం కల్లా కొత్త వినాయకుడు ఊరేంట దిగుతుంది చూడు.
ఓహో,
ఊరేట
ఊరే ఊరేంటకెళ్ళి
అరే
మరి ఈ కథ ఎట్లా
ఊరేంటకే
మామ ఈసారి నువ్వు ఉండు మరి ఇక సర్పంచ్.
మన పైసలు ఇవ్వాలి మనకు. కాదు
నేను ఉండరా అది.
మరి ఇదేందా అనేది
అది కాదు, మన పైసలు ఇవ్వాలి మరి ఎట్లా? పైసలు లేకుండా ఎట్లా చేస్తాడు?
నువ్వు ఉంటేనే భయపడతలే, నేను పెగులు దిగినోని నాకు భయపడతారు.
నువ్వు పేగులు తగినాడు కానీ కాలాగుతాడు.
కాలంతా కూడా మేము పేగులు సాగిన వాళ్ళము, నువ్వు తెగినోడు.
నా దూరగాళ్ళు అయినా దండము రాజకీయానికి.
మా పిల్లల ఓట్లన్నీ నీకే, నేను నిలబడి సార్.
వద్దు వద్దు నాయనా, నాకు ఒక్కనాటికి
ఓటాకు రానోళ్ళ అన్నీ నీకే. ఐదో తరగతి దాకా ఎవడుంటే అన్నీ నీకే.
ఐదో తారీఖు కడితే కిందికి
నీకు ఇంత పదవి ఉండి పైసలుండి హోదా ఉంటేనే నీకు భయపడతలేడు ఆడు ఇప్పుడు ఇంటికి పోతే.
మొత్తం మైకులు పిడి చేయి, జల్దీ పిడి చేయి, పిడి చేయి, టైం లేదు.
ఇప్పుడు. అవునా ఇప్పటి అవునా తమ్మి
మళ్ళీ వచ్చి లడ్డు బిర్రు పెరుగుతాడు, ఎట్లా చేయాలి?
ఇంట్లో వస్తా అక్కడ జంప్ అయిపోయి కథ
ఇప్పటి సంత అన్న అసలు ఎన్ని పోటుగాల దగ్గర జాగ్రత్తగా ఉండు.
ఏం పైన వస్తాడు?
సరే
ఆ
లాస్ట్లో వస్తాడు మళ్ళా.
పొంగలేనా ఇప్పుడు?
ఫోకస్ లైట్లు అవన్నీ సరి చూసుకో అబ్బా. అవి
అక్కడ అయిపోయినాక మళ్ళీ ఇక్కడనే వస్తాడు.
పొంగలూరు పొంగల్
పుంగనూరు పొంగల.
ఆ నిత్యం తెచ్చుకున్న మైక్లో ఫిట్ చేయి.
నువ్వేమన్నాను కానీ ఆ బుద్ధిమంతుని ఎట్లా దించుకున్నావా అని ఎంబడే తిరిగిండు మొత్తం పదవి అయిపోయిందాకా.
ఇక తెలుస్తుందే మనం అన్ని లోపల పట్టి చూసినామా? ఇప్పుడు ఇక తప్పుతుందా మనకు? ఈ ఆడు ముప్పై వేలు అన్న ఇవ్వాలి, అరవై వేలు అన్న ఇవ్వాలి.
అరే నీ పదవి అయిపోయిన తెల్లారి ఆపోజిట్ ఉన్నట్టు పోతాడే, ఇంత అన్యాయమా?
అన్యాయం అంటే జరుగుతున్నాయి మరి, ఇక జరిగిపోతున్నారు ఒకడొకడు.
ఈ జమానా గట్ల.
ఏమనకన్నా ఇక ఈసారి మాత్రం అన్నదానం కూడా జర మంచిగా ఐటమ్స్ ఎక్కువ పెట్టుండి
అన్నదానం ఇక నువ్వే చెప్పి సర్పంచ్ సాబ్, ఇక నీ పేరు మంచిగా ఉంటుంది ఇక.
చేద్దాం, ఏదో ఒక రోజు పెట్టుండి మరి.
ఓకే సపోర్ట్ కొట్టుండే అన్నదానం పెట్టి సర్పంచ్ సాబ్.
ఏ ఊక నువ్వు అమ్మ
అరే అన్న అన్నదానం ప్రభు, అరే మంచిగా ఉంటుంది. ఏమే
మంచిగా ఉంటుంది.
అన్నదాత, అన్నదాత ప్రభు,
ఇంత పాశం, ఇంత అన్నము పాశం కూడా అయిపోయి ఇంత.
ఊకే వాడిని వీని యాభై రెండు వందలు వెయ్యి అడిగే బదులు ఓయా పాశం నువ్వేపి అన్నదానం మీద పెడతాడు.
అన్నదాత ప్రభు,
నేనేం రాజకీయ నాయకుడు నేవయ్యా నేను?
అరే నెక్స్ట్ సర్పంచ్ నువ్వే
అరే దేవునికి భక్తి
దేవుని కాడికి.
అంటుర్రే నువ్వు.
నాకు వద్దా మీకు దండము, నాకు వద్దు నాయన, నాకు ఈ రాజకీయమే వద్దు.
ఇలా నీ ఓట్లు మొత్తం మీకేస్తాం.
ఏమింది ఇది ఘోరం ఇది.
వద్దు, ఎంటుండి నడిపించుడు కావాలి,
రాజకీయం ఏమో
నాకు అదే కావాలి కానీ నిలబడి వద్దు నాకు.
రాజకీయం లేకుండా సరే రవ్వ పాశం ఏపి
ఎంటుండి
ఏపిస్తా పాటు రెండు కిలోలు రవ్వ ఇప్పిస్తా పాటు, ఏపిస్తా పాటు.
ఆఖరికి శనగగూడాలన్నీ
పుచ్చిపోయిన శనగలు ఇచ్చావు నువ్వు కాలంతా కూడా.
నాకు నాకు ఎంటి ఎంట ఉండి నడిపించడం అంటేనే ఇష్టం.
ఏం సర్పంచ్ సాబ్ ఏమనుకోకు, నీ ఎంటున్నాయని అంటున్నాను.
వయ్యా పెద్ద మనిషి,
నా ఎంటకి ఇదే వాస్తుకుంటున్నది. వాడు వాడు పుసికిపోయిండు, ఈయన రొసిక రొసిక చేసి
నాకు ఎంటుండి నడిపించుడే మజా ఉంటుంది, నిలబడితే మజా ఉండదు.
లేదా ఈసారి బ్రహ్మాండంగా చేద్దాం అన్నదానం ఒకటి చేస్తాం.
ఎంటుంటేనే ఎన్నుపోటు వాడు వస్తారు.
ఈసారి బ్రహ్మాండంగా చేద్దాం మీ అన్నదానం, మళ్ళీ పైసలు ఎవరిని అడిగే అవసరం లేదు.
చేద్దాం
చేద్దాం మంచిది, పోదాం పా, చీకటి అయిపోయావా?
మంచిదే, పోదాం. వాన మొగలు అవుతుంది అక్కడ,
అరే వానికి వస్తా అని చెప్తీవి, ఆడ గుడికాడ గుడికాడ కూర్చుర్రాళ్ళు పంచాయతీలా.
పోదాం. కానీ కిట్టు మరి
సిటీ గిట్ట పోయావు మరి రేపు.
మంచిది కిటు, వస్తాం ఇక పోతాం పా.
ఏం పోను ఏం పోను ఉంటా. ఈయనను కూర్చోబెడదాం పూజ మీద.